శ్రీమద్ రామాయణం సుందరకాండము ఆరవ సర్గం. రావణాదుల భవనములలో హనుమంతుడు సీతను అన్వేషించుట. కామరూపధారి అయిన హనుమంతుడు రావణుని గృహములయందు ఎచ్చటనూ సీతజాడగానక మిక్కిలి విచారగ్రస్తుడయ్యెను. అనంతరం జాగరూకుడై నేర్పుతో లంకయందంతటను అన్వేషింపసాగెను. పిమ్మట శుభలక్షణ సంపన్నుడైన మారుతి సూర్యకాంతులతో ప్రకాశించుచున్న ప్రాకారము గల రావణుని ప్రాసాదమును సమీపించెను. సింహములచే సురక్షితముగానున్న మహారణ్యము వలె ఆ రావణ భవనం భయంకరులైన రాక్షసులచే కాపాడుబడుచుండెను. అట్టి భవనమును పరికించి చూచుచు ఆ కపివరుడు ఆశ్చర్యచకితుడాయెను. ఆ భవనము వెండి బంగారములతో నిర్మింపబడిన ముఖద్వారములతో అద్భుతముగా శోభిల్లుచుండెను. అది చిత్ర విచిత్రములైన అంతస్తులతోడను అందమైన ద్వారములతోడను అలరారుచుండెను. ఆ రావణ భవన సమీపమున అలుపెరగని వారును శూరులును అయిన ప్రముఖులు మదపుటేనుగులను అధిష్ఠించి ఉండిరి. అజేయులైన అశ్వారూఢులును రథారూఢులును సర్వసన్నద్ధులై ఉండిరి. అచట దంతములతో వెండి బంగారములతో నిర్మింపబడిన విచిత్రములైన రథములు ధ్వనులనునర్చుచు ఇటునటు సంచరించుచుండెను. అందు సింహ వ్యాఘ్ర చర్మములచే చేయబడిన కవచములు ఉంచబడి ఉండెను. ఆ భవనము అనేక రత్నములతో అలంకృతమైనది. శ్రేష్టములైన ఆసనములకును పాత్రలకును నెలవైనది. మహారథులకు నిలయమైనది. మహారథముల ధ్వనులచే నిండినది. అచ్చట నానా విధములైన జింకలు, శారికాది పక్షులు వేల సంఖ్యలో అంతటను చేరి ఉండెను. ఆయా మృగపక్షులన్నీయును గంభీరములై చూడముచ్చట గొల్పుచుండెను. ఆ భవనము సుశిక్షితులు, వినయశీలురు, బాహ్య రక్షకులు అయిన రాక్షసులచే బాగుగా రక్షింపబడుచుండెను. అది ప్రముఖ వనితారత్నములచే పరిపూర్ణమై ఉండెను. ఆ రాక్షసేంద్రుని నివాసమునందలి వనితారత్నములు ఆనందమున ఓలలాడుచుండిరి. వారి ఆభరణముల మంజుల రవములు సముద్రపు టల్లల ధ్వనుల వలె మనోజ్ఞములై ఉండెను. ఆ ప్రాసాదము ఛత్ర చామరాది రాజచిహ్నములచే ఒప్పారుచుండెను. అది శ్రేష్టములైన అంగరు చందనాదుల పరిమళములను వెదజల్లుచుండెను. అది బలిష్ఠులైన రాక్షసులతో కూడి సింహములచే వ్యాప్తమైన మహారణ్యము వలె విలసిల్లుచుండెను. ఆ భవనము భేరీ మృదంగ ధ్వనులతోనూ శంఖనాదములతోనూ మారుమ్రోగుచుండెను. అచ్చట రాక్షసులచే నిత్యార్చనలు, పర్వదినములయందు హోమకార్యములు, పూజలు కొనసాగుచూ ఉండెను.
ఆ రావణ భవనము సముద్రము వలె లోతైనది, విశాలమైనది, రావణ భయముచే నిశ్శబ్దమైనది. అది మహారత్నములతో పొదుగబడిన పై కప్పులు గలది, శ్రేష్టములైన రత్నములతో నిండినది. మహాత్ముడైన రావణుని యొక్క అట్టి మహాభవనమును ఆ వానరవీరుడు దర్శించెను. గజాస్వరథములతో నిండినదై మధురాకృతిలో విరాజిల్లుచున్న ఆ భవనం లంకా నగరమునకే ఆభరణమని ఆ మహాకపి తలంచెను. అట్టి రావణ భవన సమీపమున అతడు సంచరించెను. ఆ వానరోత్తముడు రాక్షసుల యొక్క గృహములను, ప్రాసాదములను, ఉద్యానవనములను క్రమక్రమముగా వీక్షించుచు నిర్భయముగా తిరగసాగెను. మిక్కిలి పరాక్రమశాలి అయిన హనుమంతుడు అతి వేగముతో ప్రహస్తుని భవనముపై దుమికెను. పిమ్మట మహాపార్శ్యుని గృహముపైకెగిరెను. అనంతరము మేఘసదృశమైన కుంభకర్ణుని ప్రాసాదము మీదికిని, పిమ్మట విభీషణుని హారమ్యము పైకిని చేరెను. తదనంతరము ఆ మహాకపి మహోదరుడు, విరూపాక్షుడు, విద్యుజ్జిహ్నుడు, విద్యుజిహ్వుడు, విద్యున్మాలి, వజ్రదంష్ట్రుడు మొదలగు వారి భవనములపై తిరిగెను. పిమ్మట మహా తేజస్శాలి అయిన మారుతి, ధీమంతుడైన శుకుడు, సారణుడు, ఇంద్రజిత్తు, జంబుమాలి, సుమాలి మొదలగు వారి భవనములన్నింటినీ క్రమముగా గాలించెను. అటు పిమ్మట రశ్మికేతువు, సూర్యశత్రువు, వజ్రకాయుడు, ధూమ్రాక్షుడు, సంపాతి, విద్యుద్రూపుడు, భీముడు, ఘనుడు, విఘనుడు, సుకనాసుడు, వక్రుడు, శఠుడు, వికటుడు, హ్రస్వకర్ణుడు, దంష్ట్రుడు, రోమసుడు, యుద్ధోన్మత్తుడు, యుద్ధోన్మత్తుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, నాది, విద్యుజ్జిహ్నుడు, ఇంద్రజిహ్వుడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు మొదలగు రాక్షసుల గృహములను ఆ మారుతి వరుసగా శోధించెను. సుప్రసిద్ధుడైన హనుమంతుడు అద్భుతావహములైన ఆయా భవనములయందు సంచరించుచు సంపన్నులైన ఆ రాక్షసుల సంపదలను తిలకించెను. శుభలక్షణ సంపన్నుడైన మారుతి రాక్షసులందరి భవనములను పూర్తిగా శోధించిన పిమ్మట రాక్షస ప్రభువైన రావణుని ప్రాసాదమునకు చేరెను. కపివర్ణుడైన ఆంజనేయుడు అంతటను తిరుగుచు రావణుని సమీపమున శయనించిన వారును వికృతములైన చూపులు గలవారును అయిన రాక్షస స్త్రీలను చూచెను.
ఆ రాక్షస స్త్రీలలో కొందరు శూలములను, ఇనప గుదియలను చేతబట్టి ఉండిరి. కొందరు శక్తి తోమరులమునందాల్చి ఉండిరి. ఆ రావణుని నిలయమున వివిధ సేనా విభాగములను కూడా అతను చూసెను. అతడు వివిధాయుధములను ధరించి ఉన్న మహాకాయులగు రాక్షసులను, ఎర్రనివి తెల్లనివి, మహావేగ గమనము గలవియగు బంధింపబడి ఉన్న గుర్రములను గాంచెను. ఉత్తమ జాతికి చెందినవి, చక్కని ఆకారము గలవి, శత్రు సైన్యమునందలి గజములను పీడించుటలో సమర్థములైనవి, యుద్ధాది విద్యలయందు సుశిక్షితములైనవి, ఐరావత తుల్యములైనవి, రణరంగమునందు శత్రు సైన్యములను హతమార్చునవి, వర్షించుచున్న మేఘముల వలె మదజలములను స్రవించుచున్నవి, పర్వత సదృశములైనవి, మేఘ గర్జనల వలె ఘీంకరించుచున్నవి, సమర రంగమున శత్రువులకు ఎదిరింపరానివి యు అయిన మదపుటేనుగులను ఆ రావణ నిలయమున కపివరుడు గాంచెను.